Janardhan Chit Funds Private Limited company భూములలో కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ ఉన్నా వాటిని సంగం సిఐ వేమారెడ్డి ధిక్కరించి ఆరు లారీల జామాయిల్ పంటను అక్రమంగా తీసుకువెళ్లి అమ్ముకోవడం జరిగిందని, సిఐ వేమారెడ్డిపై చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని Janardhan Chit Funds Private Limited managing director Ajay Ghosh అన్నారు. సోమవారం చేజర్ల పోలీస్ స్టేషన్లో సిఐ వేమారెడ్డిపై ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు జిల్లా చేజర్ల మండలం మడపల్లి, ఎనదల గ్రామాలలో తమ కంపెనీ పేరుతో రెండు వందల అరవై రెండు ఎకరాల భూమి ఉందని, కొందరు స్వార్థపరులు తమ డాక్యుమెంట్లను ఫోర్జరీ చేసి అడంగళ్లు సృష్టించారని, వీటిపై కోర్టుకు వెళ్లడం జరిగిందని ఆయన తెలిపారు. ఎన్సీఎల్టీ కోర్టు తమకు అనుకూలంగా ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చిందని, కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ ఉన్న భూమిలో సంగం సిఐ వేమారెడ్డి అక్రమంగా ఆరు లారీల జామాయిల్ పంటను అక్రమంగా నరికి అమ్ముకోవడం జరిగిందన్నారు. కొందరు రాజకీయ నాయకులు చెప్పినట్టు చేస్తూ మమ్మల్ని ఇబ్బందులకు గురిచేస్తున్న సిఐ వేమారెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌతమ్ శాతకర్ణి తదితరులు పాల్గొన్నారు. Janardhan Chit Funds Private Limited company భూములలో కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ ఉన్నా వాటిని సంగం సిఐ వేమారెడ్డి ధిక్కరించి ఆరు లారీల జామాయిల్ పంటను అక్రమంగా తీసుకువెళ్లి అమ్ముకోవడం జరిగిందని, సిఐ వేమారెడ్డిపై చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని Janardhan Chit Funds Private Limited managing director Ajay Ghosh అన్నారు. సోమవారం చేజర్ల పోలీస్ స్టేషన్లో సిఐ వేమారెడ్డిపై ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు జిల్లా చేజర్ల మండలం మడపల్లి, ఎనదల గ్రామాలలో తమ కంపెనీ పేరుతో రెండు వందల అరవై రెండు ఎకరాల భూమి ఉందని, కొందరు స్వార్థపరులు తమ డాక్యుమెంట్లను ఫోర్జరీ చేసి అడంగళ్లు సృష్టించారని, వీటిపై కోర్టుకు వెళ్లడం జరిగిందని ఆయన తెలిపారు. ఎన్సీఎల్టీ కోర్టు తమకు అనుకూలంగా ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చిందని, కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ ఉన్న భూమిలో సంగం సిఐ వేమారెడ్డి అక్రమంగా ఆరు లారీల జామాయిల్ పంటను అక్రమంగా నరికి అమ్ముకోవడం జరిగిందన్నారు. కొందరు రాజకీయ నాయకులు చెప్పినట్టు చేస్తూ మమ్మల్ని ఇబ్బందులకు గురిచేస్తున్న సిఐ వేమారెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌతమ్ శాతకర్ణి తదితరులు పాల్గొన్నారు.